హాయ్, హలో, నమస్తే, welcome to Suma sweet home. ఇదైతే లాస్ట్ కంటిన్యూషన్ అండి.
వీడియోకి.
సో మేమైతే దర్శనం చేసుకొని వచ్చేసాము. సో పిల్లలంతా బాగా టైర్డ్ అయిపోయారు. అలాగే షాపింగు, నైట్ డిన్నరు అంటే టిఫిన్సే చేసాంలేండి. సో అన్నీ చేసుకొని వచ్చే లోపల మాకు చాలా లేట్ అయిపోయింది. అలాగే హ్యా మన తిరుపతిలో చాలా చలి ఉందండి. సో మేము వెళ్ళిన రోజుల వెళ్ళిన రోజైతే చాలా అంటే చాలా చలి ఉంది. సో షాపింగ్ చేసినవి చూపిస్తున్నాను మీకు లైట్ లైట్గా. అది ఇంతకుముందు వచ్చేసి మనకి డోర్కి వాల్ లాగా, అంటే వాల్కి హ్యాంగింగ్ చేసేది, డోర్కి హ్యాంగింగ్ చేసేది. అది మనకి టూ హండ్రెడ్ అలా పడింది ప్రైజ్. అండ్ ఇదొక హ్యాండ్ బ్యాగ్, హ్యాండ్లూమ్ వాళ్ళవి ఉంటాయి కదా, సో ఆ హ్యాండ్ బ్యాగ్ ఒకటి తీసుకున్నాము. మేము తిరుమలకి ఇప్పుడంటే తిరుమల షాపింగ్ కంపల్సరీ చేస్తామండి. ఇప్పుడంటే హైదరాబాద్లో ఉన్నాం, కానీ ఒకప్పుడు మాకు తిరుమలకి వెళ్తే సో మా షాపింగ్ మొత్తం చేసుకొని వచ్చేసే వాళ్ళము. షాపింగ్ అంటే మాకు తిరుమలలోనే ఎక్కువగా చేసుకునే వాళ్ళము. ఎవ్రీ ఇయర్ వెళ్తాం కాబట్టి సో కొత్త కొత్త ఐటమ్స్ అన్నీ తెచ్చుకొని వచ్చేవాళ్ళము. ఇప్పుడు హైదరాబాద్లో రెగ్యులర్గా చేస్తూనే ఉన్నాంలేండి. సో అదొక హ్యాండ్ బ్యాగ్ అయిపోతుంది. ఇదొక పర్స్ టైప్ తీసుకున్నాము. సో చిన్న హ్యాండ్ పర్స్. ఇది పిల్లలకి ఇప్పుడు ఎక్కువగా వాడుతున్నారు కదా, టీనేజ్ పిల్లలు అందరూ వాడుతున్నారు. ఇది వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ వచ్చిందండి. వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది ప్రైస్ వచ్చేసి. అండ్ ఇంకొకటి వచ్చేసి మా తేజ పాప కోసం తీసుకున్నామండి. ఇంతకుముందు పింక్ పర్స్ వచ్చేసి యాపిల్ కోసం తీసుకున్నాము. సో తిరుమలలో షాపింగ్ అయితే మేము ఎక్కువగా చేస్తూ ఉంటాము. సో పర్సెస్ ఇవన్నీ వచ్చి మనకి ప్రైస్ ఇంకా వన్ ఫిఫ్టీ రూపీస్ అన్నారు. ఎక్కడికి వెళ్ళినా అదే ప్రైజే లేండి, హైదరాబాద్లో తీసుకున్న అదే ప్రైజే. సో అంతకంటే ఎక్కడ తక్కువకి అయితే మనకి దొరకలేదు. అందులో ఇది అంటే టూరిస్ట్ ప్లేస్ ప్లస్ తిరుమల కాబట్టి మనకి ఎక్కువ కాస్టే ఉంటాయి. సో మనం బార్గింగ్ చేసి తీసుకోవాలి షాపింగ్ చేసుకోవాలంటే. అండ్ ఇంకా ఇవన్నీ ఈ మూడు పర్సులు తీసుకున్నాము, హ్యాండ్ బ్యాగ్ అలాగే ఇవి రెండు పర్సులు. తర్వాత ఇది హ్యాండ్లూమ్ది వచ్చేసి మనకి హండ్రెడ్ రూపీస్ పడినట్టుందండి ప్రైస్. సో అది వన్ ఫిఫ్టీ ఆర్ హండ్రెడ్ లోపలే వచ్చేసింది మనకి. చాలా బాగున్నాయి. సో కుప్ప పోసుకొని ఉన్నారు వాళ్ళు, రాసులు పోసుకొని అమ్ముతున్నారు హ్యాండ్ బ్యాగ్స్ని, అంటే హ్యాండ్లూమ్ హ్యాండ్ బ్యాగ్స్. సో ఇక్కడ వచ్చేసి ఇంకా మా దివ్య దివ్యాకి వచ్చేసి ఇది ఒక హ్యాండ్ పర్స్ టైప్ తీసుకున్నారు. హ్యాండ్ బ్యాగే అనుకోండి, పర్స్ కూడా కాదు. సో హ్యాండ్స్ హ్యాండిల్ ఇచ్చారు. సో చిన్న జిప్ వచ్చింది, పిల్లలు కదా ఆడుకోవడానికి బాగుంటుందని చెప్పి దివ్యాకి హ్యాండ్ బ్యాగు. సో ఇంకా కీర్తన్కి వచ్చేసి మా చెల్లి వాళ్ళ అబ్బాయికి వచ్చేసి ట్రైన్ అండి. సో ట్రాక్ ఉన్న ట్రైన్ వచ్చేసి చాలా బాగుంది. సో మేము కూడా ఎంజాయ్ చేస్తున్నాము చూస్తూ. సో దానికి ఇంకా రెండు వెనకల ఇంకా రెండు మనకి ట్రైన్స్ వచ్చాయండి. సో వాటిని అటాచ్ చేయాలి. సో పిల్లలు కదా వస్తూనే ఓపెన్ చేసేసి ఆడుతున్నారు అక్కడే రూమ్లోనే. సో చూస్తున్నారు కదా, అవి రెండు కూడా వచ్చాయి. అండ్ ఇంకా ఇక్కడ వచ్చేసి ఇది ఒక పిల్లో తీసుకున్నాము. ఇది ఒక పిల్లో వచ్చేసి తేజ తీసుకునింది. ఇది ఒక హండ్రెడ్ రూపీస్కే వచ్చేసిందండి. చాలా బాగుంది పిల్లో కూడా.
తేజ ఇది తీసుకునింది, కీర్తన్ వచ్చేసి ట్రైన్కి తీసుకున్నాము, ట్రై కీర్తన్కి. సో అందరూ వాళ్ళ షాపింగ్ వాళ్ళకి నచ్చినటివి షాపింగ్ చేసాము. సో ఒకరిమే కొనివ్వలేదండి పిల్లలకి, ఎవరి పిల్లలకి వాళ్ళు అస్సలు కొనిలేదు, అంటే మార్చి మార్చి కొనిస్తాము షాపింగ్ అనేది. ఇది వచ్చేసి మా తన్వి పాప ఉంది కదా, మన మా మేనకోడలండి, మా ముగ్గురికి ఒకటే <laughs> మేనకోడలు. సో తన్వి తన్వికాకి తీసుకున్నాము. తనకి డిన్నర్ సెట్ అంటే చాలా ఇష్టము. సో ఇది ఒక డిన్నర్ సెట్ తీసుకున్నాము. ఇది మనకి అరౌండ్ త్రీ హండ్రెడ్ రూపీస్లో చెప్పారు వాళ్ళ ప్రైజు. ఇంకా నేను బార్గింగ్ చేసి టూ ఫిఫ్టీకి తీసుకున్నానండి. సో ఇది చాలా బాగుంది, స్ట్రాంగ్గా ఉన్నాయి. సో మెటీరియల్ వచ్చేసి కొద్దిగా స్ట్రాంగ్గా ఉన్నాయి. సో ఎక్కువగా తన దగ్గర అన్ని సెట్స్ ఉన్నాయి, కాకపోతే మేము చెక్ చేసుకొని ఇది లేదని చెప్పి తీసుకున్నాము. తను అడిగింది కొద్దిగా స్టీల్వి చెక్కవి వస్తాయి కదా, అవి ఒకప్పుడు అంటే ఉండేవి, ఇప్పుడు అస్సలు లేవండి, అన్నీ ప్లాస్టిక్ మయం అయిపోయింది కదా. సో ఇంకా మేము బ్యాంగిల్స్ తీసుకున్నాము. బ్యాంగిల్స్ వచ్చేసి తిరుమలలో చాలా బాగుంటాయండి బ్యాంగిల్స్. సో మేమైతే నేను టెన్త్ క్లాస్ నుంచి నాకు ఎక్కువగా బ్యాంగిల్స్ మీద తిరుమలలో షాపింగ్ ఎక్కువగా చేస్తుండేదాన్ని. అవి తీసుకుంటే వన్ ఇయర్ మళ్ళీ వన్ ఇయర్ వచ్చేంత వరకు మేము ఆ బ్యాంగిల్స్నే మెయింటైన్ చేసేవాళ్ళము. అంత ఫ్యాన్సీ బ్యాంగిల్స్. ఇప్పుడు వీటి మీద కంటే అప్పుడు ఇంకా చాలా బాగున్నాయి మిర్రర్తో వచ్చిన బ్యాంగిల్స్. సో ఈ బ్యాంగిల్స్ అన్నీ మేము తీసుకున్నాము. ఇవి ఈచ్ వన్ వచ్చేసి మనకి సెట్ అంటే ఒక పేరు వచ్చేసి సిక్స్టీ రూపీస్కే వచ్చేసినాయి. అంటే ఒక పేరు మనకి సిక్స్టీ రూపీస్. చాలా బాగున్నాయండి ఇవి కూడా బ్యాంగిల్స్. సో ఇంకా మేము వెళ్ళాం కదా తిరుమలకి బ్యాంగిల్స్ తీసుకోవాలని, సో అందరము ఒక సెట్ ఆఫ్ బ్యాంగిల్స్ అనేది తీసుకున్నాము. చూస్తున్నారు కదా, ఇది బాగుంది. సో ఇది వచ్చేసి మా అక్క తీసుకునింది. అందరికీ బ్యాంగిల్స్ అంటే చాలా ఇష్టం అండి. సో ఇంకా మేము ఎక్కువగా షాపింగ్ చేయడానికి టైం లేదు. తిరుమలలో కూడా మేము ఎక్కువ రోజులు ఉండలేకపోయాము. సో ఓన్లీ వన్ డే, అంటే ఇప్పుడున్న కోవిడ్ సిచ్యువేషన్కి వన్ డే మాత్రమే ఉండాలని చెప్పి ప్లాన్ చేసుకొని వెళ్ళాము. దర్శనం అయిపోగానే కిందికి వచ్చేయాలని. అందులో మనకి తిరుమలలో కూడా చాలా చలి ఉందండి. సో హైదరాబాద్లో కంటే చాలా చాలా చలి ఉంది, మేము అసలు తట్టుకోలేకపోయాము. సో అలాగే షాపింగ్ చేసుకొని వచ్చేసాం రూమ్కి. సో ఇక్కడ చూసారా ఇయర్ రింగ్స్, ఇవి కూడా మనకి హండ్రెడ్ రూపీస్కే ఇయర్ రింగ్స్ వచ్చేసాయండి. చాలా బాగున్నాయి, సిల్వర్ కలర్లో సిల్వర్ బుట్టలు. అండ్ ఇంకా వచ్చేసి వాచెస్ వాచెస్ తీసుకున్నాము. సో చాలా వాచెస్ తీసుకున్నామండి. ఈ బ్లాక్ది వచ్చేసి యాపిల్ పాపకి తీసుకున్నాము, చాలా బాగుంది. సో ఇదే వాచ్ తేజ దగ్గర కూడా ఉంది. సో యాపిల్కి అదే కావాలని చెప్పి అది తీసుకుంది. ఇంకా కీర్తను, తేజ, యాపిల్కి, దివ్య, సో అందరికీ వాచెస్ తీసుకున్నాము. సో వాచెస్ పిల్లలందరికీ వాళ్ళకి నచ్చిన వాచెస్ మేము తీసుకున్నాము. సో సిల్వర్ది వచ్చేసి దివ్య తీసుకుంది. సో తన హ్యా హ్యాండ్స్కి అది చిన్న చిన్నగా వచ్చిందని చెప్పి తీసేసుకున్నాము. ఇంకా ఇవన్నీ వాచెస్. తేజ వచ్చేసి గోల్డ్ కలర్ వాచ్ తీసుకునింది, యాపిల్ బ్లాక్. సో ఇంకా మిగతావి బాయ్స్కి. ఇంకా అలాగే లాఫింగ్ బుద్ధ తీసుకున్నామండి. సో బుద్ధ కూడా ఎవరు ఓన్గా వాళ్ళు తీసుకోకూడదంట, సో ఒకరికి ఒకరు ఇచ్చుకోవాలి. సో మా షాపింగ్ అంతా అలాగే జరిగిందండి. మేము మా పిల్లలకి కాకుండా వేరే పిల్లలకి, అంటే మా చెల్లి వాళ్ళ పిల్లలకి, మా అక్క వాళ్ళ పాపకి అలా తీసుకుంటే వాళ్ళు మా పిల్లలకి అలాగా తీసుకుంటాం. ఎప్పుడు షాపింగ్ అన్నా ఎవరి పిల్లలకి వాళ్ళు అస్సలు తీసివ్వము. సో మేమంతా వెళ్తే మాత్రం ఇలాగే జరుగుతుంది మా షాపింగ్. సో లాఫింగ్ బుద్ధ కూడా తీసుకున్నాము. నా దగ్గర అయితే ఉందని చెప్పి నేను తీసుకోలేదు. అక్కకి, చెల్లికి, అలాగే తమ్ముడు ముగ్గురు వాళ్ళు తీసుకున్నారు. సో షాపింగ్ కంప్లీట్ చేసుకుని ఇంకా మేము బయలుదేరిపోయామండి. నైట్ పడుకునే లోపల చాలా చలిగా ఉంది కదా, సో నైట్ ఎలా నిద్ర పడుతుందా అన్నట్లు ఉన్నింది. చలి అంతా బీభత్సంగా ఉన్నింది. సో మేమైతే బ్లాంకెట్స్ ఎక్కువగా తీసుకెళ్ళాము. సో మాకు హ్యాపీగానే పడుకునేసాం. మార్నింగ్ లేచిన వెంటనే సో హాట్ వాటర్ వచ్చేసి బ్రష్ వేసుకొని బయలుదేరిపోయాము కిందికి. వెంటనే సెవెన్ ఓ క్లాక్ కల్లా ప్యాక్ అయిపోయాము. సెవెన్ సెవెన్ థర్టీ కల్లా ప్యాక్ అయిపోయాము. చెక్అవుట్ ఇచ్చేసి రూమ్కి ఇంకా మేము బయటకు వచ్చేసాము. బయటకు వస్తూనే మనకి ఈ కొండ దిగే టైంలో కూడా మంచు ఎక్కువగా ఉంటుందని చెప్పి కొద్దిగా డిలే చేసామండి. లేకపోతే మా ప్లాన్ ఇంకా కింద కూడా మాకు చాలా ప్లాన్స్ ఉన్నాయి. సో అందుకని చెప్పి చాలా ఫాస్ట్గా వచ్చేయాలి, అందులో చలి కూడా చాలా విపరీతంగా ఉందని చెప్పి మేము స్టార్ట్ అయిపోయాము. మార్నింగ్ సెవెన్ ఓ క్లాకే స్టార్ట్ అవ్వాలనుకున్నాము. సో వన్ అవర్ డిలే అయిపోయింది. చలికి మంచు కూడా ఉంటుంది, ఘాట్ దిగాలి కదా, సో కొండలు ఏరియా కాబట్టి మంచు ఎక్కువగా ఉంటుంది. సో అది అలాగే మేము దర్శనానికి అక్కడ గోపురం అవన్నీ తీయలేకపోయామండి. సో మేము చాలా పీక్ టైం పెట్టుకున్నాము. ఓన్లీ వన్ డే షాపింగ్, అలాగే దర్శనము అంతా వన్ డేలోనే అయిపోయింది. మేము వెళ్ళింది హాఫ్ డేలో వెళ్ళాము. ట్వెల్వ్ ఓ క్లాక్కి కొండపైన ఉన్నాము. సో మళ్ళీ morning next day morning eight o'clock కల్లా మళ్ళీ బయటకు వచ్చేసాము. అందులో మనకి క్లైమేట్ కూడా అసలు మనకి హెల్ప్ చేయలేదన్నమాట. సో ఇంకా లేదంటే తిరుమల కొండ మొత్తం నైట్ అంతా తిరుగుతామంటే మాకు నైట్ అసలు డే అండ్ నైట్ తెలీదు తిరుమలలో. మేము నైట్ మొత్తం తిరుగుతాము. అలాగే మేము అదేంటి పొర్లు దండాలు కూడా పెడతాము. సో అది morning night two o'clock అండి. అది తడి బట్టలతో మనం వెళ్ళి పొర్లు దండాలు వేసి వచ్చేవాళ్ళమండి దర్శనం చేసుకొని.
అండ్ ఇది వచ్చేసి మోకాళ్ళ పర్వతం అండి. చుక్కల పర్వతము, మోకాళ్ళ పర్వతం అంటారు కదా, సో అది. సో ఇక్కడికి వచ్చామంటే మ్యాక్సిమం మనము దగ్గరికి వచ్చేసినట్లే, కొండపైకి ఎక్కినట్లే. సో సో అంటే ఇక్కడి నుంచి ఇంకా కొద్దిగా దూరమే అనమాట. సో నడకదారి అనేది మనకి అంటే అక్కడక్కడ మెట్లు ఉంటాయి, అక్కడక్కడ ఫ్లాట్గా ఉంటుందండి దారి అనేది. ఈ ఈ దారిలో వస్తే ఇది అలిపిరి నుంచి వచ్చే మెట్ల దారి. సో ఈ నడక దారి, ఈ దారిలో వస్తే మనకి అక్కడక్కడ ఎక్కువగా మెట్లు, అక్కడక్కడ ఫ్లాట్గా ఉంటుంది రోడ్డు వే. సో ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ ఆంజనేయ స్వామి ఉంటారు. సో ఇది వచ్చేసి ఎంట్రన్స్. ఇక్కడ వచ్చేసి మనకి పెద్ద ఆంజనేయ స్వామి ఉంటారండి. నడక దారిలో వెళ్ళేటప్పుడు మనకి స్టార్టింగే అంటే కొద్దిగా దూరం నడిచిన వెంటనే మనకి ఆంజనేయ స్వామి అనేది కనిపిస్తారు ఈ టెంపుల్. సో దర్శనం చేసుకొని అందరూ మళ్ళీ స్టార్ట్ అయిపోతారు నడకదారికి. సో ఈ నడకదారిలో వెళ్ళే వాళ్ళకి మనకి మోకాళ్ళ పర్వతము వచ్చినట్లయితే దగ్గరికి వచ్చినట్లు, ఇదైతే స్టార్టింగ్ అనమాట.
ఈ రోడ్డు వచ్చేసి మనకి అలిపిరి నుంచి వచ్చే మెట్ల దారి.
అండి నడకదారిలో వెళ్ళేదానికి మనకి కిందికి వచ్చేటప్పుడు మనకి ఈ వేస్ కనిపిస్తాయి. వెళ్ళేటప్పుడు ఈ వే ఏ దారులు కనిపించవండి, నడకదారి అనేది మనకు అస్సలు కనిపించదు. సో ఇంకా మేము ఇక్కడికి వచ్చేసి ఫోటో పిక్స్ తీసుకుంటున్నాము. సో మేమైతే డ్రెస్ కూడా చేంజ్ చేసుకోలేదు. సో బ్రష్ వేసుకొని బయలుదేరిపోయాము. కిందికి వెళ్ళాక స్నానాలు అంటే అంత చలికి మాకు ఉండలేకపోయామండి. సో అలాగే మాకు కింద ప్లాన్స్ ఉన్నాయి, సో దానికోసం వచ్చేసాము.
ఇంకా తిరుమలకు వచ్చామంటే కంపల్సరీ గుండు అవ్వాల్సిందే అండి మా హస్బెండ్కి అలాగే ఉమేష్కి. సో మా హస్బెండ్ అసలు గుండు చేయించుకోవడంలో ఎలాంటి మొహమాటము ఉండదు. సో ఎవ్రీ ఇయర్ గుండు చేయించుకుంటారు. మా మ్యారేజ్కి త్రీ మంత్స్ ముందు కూడా తను ఎంగేజ్మెంట్ అయిన వెంటనే కొండపైకి వెళ్ళిపోయి గుండు చేయించుకొని వచ్చారండి. సో మ్యారేజ్ ఉందన్నా కూడా వినకుండా త్రీ మంత్స్లో వెంట్రుకలు వచ్చేస్తాయి, సో ఏం ప్రాబ్లం లేదని చెప్పి గుండు చేయించుకొని హైదరాబాద్కి వెళ్ళారు. సో అంత పిచ్చి అనమాట వెంకటేశ్వర స్వామి అన్న, తిరుమలన్న, సో గుండన్న చాలా ఇంట్రెస్ట్గా ఎంజాయ్ చేస్తారు. మాకు కూడా గుండు చేయించుకోవడంలో ఎటువంటి మొహమాటం లేదండి. లేడీస్ కూడా కత్తెరలు ఇస్తారు. సో మేము కూడా లేడీస్ కూడా మొక్కుంటూ ఉంటారు. సో ఆ మొక్కు ఖచ్చితంగా తీర్చుకోవాల్సిందే గుండు చేయించుకోవడంలో. తిరుమల కొండపైన ఎటువంటి మొహమాటం లేదు లేడీస్ కానీ జెంట్స్ కానీ. సో అలాంటప్పుడు పిల్లలకి ఇంకా కంపల్సరీ మేము మ్యాక్సిమం ట్రై చేస్తాం గుండు చేయించడానికి. సో ఇప్పుడు సీజన్లో మనకి గుండు కొద్దిగా కష్టంగా ఉన్నిందండి. కాకపోతే మేము వెళ్ళే టయానికి కొద్దిగా గుండు అందరికీ చేస్తున్నారు. సో అలాగా లక్కీగా మాకు కూడా మా హస్బెండ్కి బా ఉమేష్కి గుండు చేయించాల్సి వచ్చింది, చేయించాము. లేకపోతే మాకు కొద్దిగా కష్టం అయ్యేది గుండు చేయించుకోవడానికి. సో ఇది మనకి పైనుంచి నేను తిరుమలని తిరుపతిని సారీ తిరుపతిని సిటీని వ్యూ అనేది చూపిస్తున్నాను. ఈ వ్యూలో చాలా బాగుంది కదా, పైనుంచి చూస్తుంటే చిన్న చిన్న బొమ్మల్లాగా కనిపిస్తున్నాయి. సో ఇది కూడా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తున్నాము మేము. సో నా వీడియో చూడండి, మిర్రర్లో నుంచి కూడా నేను వీడియోని కవర్ చేస్తున్నాను. సో నాకు కెమెరా ఇచ్చారంటే సో నా ఎలాంటి నా టాలెంట్ మొత్తం చూపించడానికి ట్రై చేస్తాను. సో నాకు తెలిసినంత వరకు ట్రై చేసి వీడియోస్ తీయడానికి, సో అలాగే మీ అందరికీ చూపించడానికి కూడా నేను మొహమాటం లేకుండా సో వీడియోని కవర్ చేస్తున్నానండి. సో ఇది వీడియో కంపల్సరీ అన్నిటిని అయితే కవర్ చేసినట్లే ఉన్నాను. సో ఇంకా మేము కిందికి వచ్చేసాము. సో గరద్వంతుడు వచ్చేసారంటే మనము రోడ్డు దిగేసినట్లే, సో హీల్ కిందికి వచ్చేసినట్టే. సో మనకి వెళ్ళేటప్పుడు ఒక కొండ ఉంటుందండి, దిగేటప్పుడు ఇంకొక కొండ. సో వెళ్ళే కొండ వచ్చే కొండకి అస్సలు టచ్ ఉండదు. సో అది సో తిరుపతికి వచ్చేసినట్లే అండి. సో కిందికి దిగేసాం కాబట్టి ఇంకా ఈ రోజు ట్రిప్లో మేము ఈ ఈ నెక్స్ట్ ట్రిప్లో మేము ఎక్కడెక్కడికి వెళ్తాము, ఏం చేస్తామనేది మీకు నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ చూపిస్తాను. సో ఆ వీడియో కూడా మీరు చూడండి. సో ఇదండి ఈరోజుటి వీడియో, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. సో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Take care, bye.